Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి, మనందరు గురువైన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకర్ణలోకవాసులకి అందరికీ నా యొక్క అనంతకోటి అనంతకోటి ఆత్మ ప్రణామాలు. మరి రామ్తా విజ్ఞానంలోని మరింత జ్ఞానాన్ని విస్తారంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ క్షణంలో వర్తమానంలో ఉన్న ఆ దైవానికి, ఆ దివ్యత్వానికి, నా యొక్క స్వయానికి, పరమ గురుమండలికి అందరికీ నా యొక్క అనంతకోటి అనంతకోటి ఆత్మ ప్రణామాలు. మరి తెలుసుకునే ప్రయత్నం ఆ దైవంతో కూడి ఆ దైవమే అయ్యి మరి వినే ప్రయత్నం చేద్దాం. జీసస్ తనను తాను తెలుసుకొని తనకు తానే రక్షకుడు అయ్యాడు. తాను ఎలా మూర్ఖుడు అయ్యాడో అదే సారీ తాను ఎలా ముక్తుడు అయ్యాడో అదే విధంగా అందరూ తమలోని దివ్యత్వాన్ని తామే తెలుసుకొని రక్షకులై ఎలా ఉద్ధరించుకోవాలో, ముక్తిని ఎలా సాధించుకోవాలో ఆయన అందరికీ నేర్పించారు. నేనేం చేశానో అదే మీకు చేసి చూడవచ్చు, అదే మీరు కూడా చేసి చూడవచ్చు. మీరు ఆ దైవము ఒకటే, మీరు ఆ దైవము ఒకటే అని తెలుసుకోవచ్చు. దివ్య సామ్రాజ్యం మీలోనే ఉంది అన్నాడు. నరకాన్ని గురించి ఆయన బోధించలేదు. ఆయన చేసిన బోధనలు సర్వస్వము ఉనికిని గురించే, జీవితాన్ని గురించే, జీవిత సౌందర్యాన్ని గురించే ఆయన బోధనలన్నీ సాగాయి. తల్లి, అందమైన నీ ఉనికిని దైవమే అయిన దాన్ని ప్రేమించు. ఆ మాయ మాటల పుస్తకాల్ని చదవడం మానేసి ఆ దైవం నీతోనే సహజీవనం చేస్తూ ఉన్నాడు అని, శాశ్వతంగా నీతోనే ఉంటాడు అని నిశ్చయంగా గ్రహించి నువ్వు శాశ్వతంగానే ఉంటావు. నీ ఉనికి స్థితి అదే. మరో మాట, ఆ దైవమే నీతో ఉన్నప్పుడు ఆ యముడు నిన్నేం చేయగలడు? వృద్ధస్త్రీ: అది నాకు అక్కరలేదు. అయినా ఇదంతా చెప్పినందుకు సంతోషం.
సంతోషం. రామ్తా: తల్లీ, ఎలాంటి తండ్రయినా అలా శిక్షించేవాడిని, అలాంటి శిక్షణలను అమలు జరిపే ప్రదేశాల్ని సృష్టించి నీలో ఇంత భయాన్ని, నిస్సహాయతను సృష్టించాడంటావా? నా దేవుడు అలాంటివాడు కానే కాడు. అటువంటి దేవుడు ఉంటాడు అని కూడా నేను అనను. ఈ ఉనికినే, ఈ సృష్టినే, ఈ జీవితాన్నే, ఈ నిత్యత్వాన్నే నేను గ్రహిస్తున్నాను. వృద్ధ స్త్రీ: మంచిదే. ప్రేమే దైవం అని నీకు తెలుసు. రామ్తా: మరి ద్వేషం కూడా ఆయనే అంటావా? వృద్ధ స్త్రీ: నాకు అలా అనిపించడం లేదు. రామ్తా: అయితే ద్వేషం ఎవరు? వృద్ధ స్త్రీ: చెడ్డవాడు ఎవడైనా ఉంటే వాడు కావచ్చు. రామ్తా: చెడ్డవాడు ఎవడూ లేడు. వృద్ధ స్త్రీ: అయితే మనకు శిక్షలు పడేది ఎలా? రామ్తా: అసలు ఈ శిక్షలంతా ఎందుకమ్మా? ఈ శిక్షలన్నీ నీకు నువ్వే విధించుకుంటున్నావు కదా! ఇప్పటి వరకు ఏవేవో పాపాలు చేశావని, వాటికి తప్పకుండా శిక్షపడే తీరాలని అనుకుని వాటిని అనుభవిస్తూనే ఉన్నావు కదా! నీకు నువ్వే సృష్టించుకుంటున్నావు. నీ నరకమనే దైవ సామ్రాజ్యంలో ఏ చెరసాలలు ఉండవు. నీకు శిక్షలు వేసే వాళ్ళెవ్వరూ ఉండరు. నిన్ను చిత్రహింసలు పెట్టే వాళ్ళెవ్వరూ ఉండరు. ప్రేమే దైవం అయినప్పుడు ఆ దైవం ప్రేమించే స్థితిలో కన్నా తక్కువ స్థితిలో ఉండే వీలే లేదు కదా! వృద్ధ స్త్రీ: యముడు అంటూ ఒక్కడు ఉన్నాడని ఎంతోకాలం నుంచి వింటూనే ఉన్నాం కదా! ఆ యముడు లేడంటే ఇప్పుడు ఎలా నమ్మడం? రామ్తా: ఎలా నమ్మటమా? లేడు అని నిజంగా తెలుసుకోవటం ద్వారా యముడు ఉన్నాడు అని ఎట్లా తెలుసుకున్నావో ఎట్లా తెలుసుకున్నావో ఆ పద్ధతినే ఉపయోగించి నా బంగారు తల్లి, నువ్వంటే నాకు ఎంతో ఇష్టం. నేను చెప్పిన విషయాల మీద ధ్యానం చెయ్యి. ఆత్మ ప్రేమికురాలివి కా. నీలోనే ఉన్న దైవాన్ని తెలుసుకో. ప్రశాంతతను పొందు. ఈ భూతలాన్ని వదిలిపెట్టిన తరువాత మహోన్నతంగా ప్రకాశించే జీవితాన్నే నువ్వు సంప్రాప్తించుకుంటావు. వృద్ధ స్త్రీ: అదే జరగనీయండి రామ్త తదాస్తు. దేవుడు ఎలా ఉంటాడో చూడాలనుకుంటున్నారా? ఓ అద్దం ముందుకు వెళ్ళి నిలబడి చూడండి. నీకు ఎదురుగా కనిపిస్తున్నది సాక్షాత్తు దైవమే. దైవం భూతలానికి ఆవల విశ్వాంతరాల్లో ఏ మూలనో ఉంటాడనే బోధన యుగాల పర్యంతం కొనసాగింది. అదే నిజమని మీరు ఎందరో ఆ మాటలను విశ్వసిస్తున్నారు. కానీ సమస్త జీవాధారమైన దైవం మీకు బాహ్యంలో ఎప్పుడూ లేడు. మీరే ఆ దైవం. ఓ మహా అద్భుతమైన భావ స్రవంతే ఆ దైవం. భావ స్రవంతే ఆ దైవం. నిశ్శబ్దంలో, నిత్య జాగృతిలో, మీ అంతరంగంలో ఆ మహాప్రజ్ఞ స్థితమై ఉంది. ఓ కాల వ్యవధిలో జీవించి వృద్ధాప్యం కదా ఎదిగి ఆ తరువాత మరణించడానికే మీరు జన్మిస్తున్నారని మీకు బోధించబడుతుంది. ఆ మాటలను మీరు విశ్వసించారు కనుక అదే మీ జీవిత వాస్తవంగా ఈ తలం మీద సంభవిస్తుంది. కానీ మీరు శాశ్వతులే అని, అనంత నిత్య జీవన సారం మీరే అని, కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి మీరు సజీవులే అని, మీ ప్రియ దైవం సంకల్పానుసారం ఆయనే స్వయంగా తన్ను తానే కాంతి ప్రజ్వలనంగా పరివర్తించుకొని ఆ కాంతి శరీరంతో మీరే అయి కొనసాగుతున్నాడని బోధించి ఈ ప్రజ్ఞను మీలో నెలకొల్పడానికి దోహదం చేయడం కోసం నేను ఇక్కడున్నాను. ఆ దివ్య మానసంలోని విభిన్న విభిన్న విశృంఖల శాశ్వతాలే మీరు అందరూ. దేవుడు అంటే ఒక్క గొప్ప వ్యక్తి స్వరూపమే అని, ఆ దేవుడు తన స్వహస్తాలతో విశ్వశాకాన్ని, ఈ భూమిని కూడా సృష్టించాడు. మానవుల్ని సృష్టించింది ఆయనే అని మీకు బోధించబడుతుంది. కానీ ఆ మహా సృష్టికర్తలు, జీవ నిర్మాణకర్తలు స్వయంగా ఆ దివ్య ప్రజ్ఞను, తెలివి తేటలను, యథేచ్ఛ స్వాతంత్ర్యాన్ని సొంతం చేసుకున్నది మీరే. స్వభావ సూర్యుడిని, సంధ్యాకాశాన్ని, సృష్టిలోని సమస్త సుందర సంభవాలను సృష్టించింది స్వయంగా మీరే. స్వయంగా సంకల్పించి సృష్టించే స్వరూపాల అద్భుత విన్యాసాలను విలాసంగా వీక్షించి అనుభవించే నిమిత్తంలో ఈ భూమి మీద సర్వోత్కృష్ట జీవి అయిన మానవుడిని సృష్టించింది కూడా మీరే. అనంతాకాశంలో జాజ్వల్య కాంతి స్వరూపంతో శాశ్వతులై ప్రకాశిస్తున్న మహా సృష్టికర్తలు అయిన స్వయంగా మీరే. ప్రియ సోదరులారా, మీలో ప్రతి ఒక్కరూ మీ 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 అసంఖ్యాక భ్రమల సముదాయంలో వేలాది సంవత్సరాల జీవనంతో స్వయంగా నిర్మించుకున్న అవగాహన స్వరూపాలే మీరు. కేవలం మానవ మాత్రులు మాత్రమే కారు. మానవ పరిధుల కంటే ఎంతో ఎంతో విస్తృతులు మీరు. మీరే దైవం. ఎప్పుడూ మీరు దైవాలే. ఎప్పటికీ మీరు దైవాలే. శాశ్వత బ్రహ్మ పదార్థాన్ని నిర్మించి చేజార్చుకొని మళ్ళీ ఆ అనంత సృష్టికర్తలు మీరే అన్న ప్రజ్ఞను పునఃప్రాప్తించుకోవడం కోసమే జన్మ పరంపరలో కొనసాగుతున్నారు. మీరందరూ తనను తాను సృష్టించుకుంటున్న దైవమే. జీవాధారం సృష్టించిన ఏకైక దైవపు ఉనికి పునర్సృష్టి దివ్య స్వరూపాలే మీరందరూ. జీవిత అన్వేషేచ్ఛతో సాగుతున్న ఈ మీ సహసృష్టికర్తల్లో మీ మహాప్రజ్ఞను భౌతిక ప్రకృతి మాతృకలతో మేళవించుకొని మీరు దివ్య మానవులు అవుతున్నారు. ఆ దివ్య మానసమే మానవ స్వరూపంతో ప్రకటించబడుతుంది. తన అద్భుత చాతుర్యంతో స్వయంగా సృష్టించుకున్న మానవ స్వరూపంలో సంక్రమంలో ఉంటున్న దైవమే మానవుడు. మగజాతి, ఆడజాతి, మానవత్వం అనబడే అద్భుతమైన మారు వేషాల్లో పరిమితుల కబంధ హస్తాల్లో ఇరుక్కొని విలపిస్తున్న మీరందరూ ఆ దైవమే. ఎవ్వరు మీరు? ఈ భూమి మీద ఎందుకున్నారు? ఏమిటి మీకు జీవిత మహాశయం? హఠాత్తుగా ఓ సమయపు వీచికలో జన్మించి మళ్ళీ లేకుండా పోవడానికి అనుకుంటున్నారా? అంతేనా? ఇది వరకు మీరు జన్మలే లేవని ఎలా అనుకుంటున్నారు? అయితే ఇప్పటి జన్మ ఎందుకు మీరు? అసలు మీరే ఎందుకు పుట్టాలి? విందామా వద్దా అని సందిగ్ధంలో గాలి వీచినట్లు భూతలం మీద కొన్ని వేల సార్లు మీ జీవన్మరణాలు సంభవించాయి. అన్ని రూపాలతోనూ, అన్ని వర్ణాలలోనూ, అన్ని జాతుల్లోనూ, అన్ని మతాలలోనూ మీరు జీవించారు. యుద్ధాలలో విజేతగా, పరాజితుడిగా కూడా అయ్యారు. జన్మాంతరంలో రాజుగా, సేవకుడిగా కూడా అయ్యారు. నావికుడిగా, నౌకాధిపతిగా కూడా అయ్యారు. మానవ చరిత్రలో అన్ని పాత్రల్ని మీరు పోషించారు. అవన్నీ ఎందుకోసం? ఎందుకంటే అన్ని అనుభూతుల్ని అనుభవించడానికే, వికాసాన్ని, ప్రజ్ఞను సంతరించుకోవడానికే, అత్యంత నిగూఢము, పరమ రహస్యము అయిన మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికే. ఎక్కడ నుంచి వచ్చారనుకుంటున్నారు? ఎక్కడికి మీరు ఎక్కడ కణదశ నుంచి ఎదిగి తయారైన నికృష్ట జీవపదార్థపు ముద మాత్రమే అనుకుంటున్నారా? అయితే మీ కలల వెనకే ఉండి అన్నింటినీ నిశితంగా గమనిస్తూ ఉన్నది ఎవరంటారు? మీకో ప్రత్యేకతను, స్వరూపాన్ని, వ్యక్తిత్వాన్ని, ఉత్సాహాన్ని, ప్రేమించే సామర్థ్యాన్ని, కలుపుగోలుతనాన్ని, ఆశలను, స్వప్నాలను, అద్భుత సృజనాత్మకతను అందిస్తున్న శక్తి సారం ఏమిటంటారు మీరు? ఇవి తెలివి తేటలు, జ్ఞానము ఎక్కడి నుంచి వచ్చాయనుకుంటున్నారు? మీ బాహ్యం నుంచి అవి కనిపిస్తూనే ఉన్నాయి కదా! ఇప్పటికి ఈ మీ ప్రజ్ఞ కౌశల్యం అంతా అనంత శాశ్వతంలో పోల్చితే ఒక్క శ్వాస మాత్రమే అయిన ఈ ఒక్క జన్మలోనే మీకు సిద్ధించిందని అనుకుంటున్నారా? మీ ప్రజ్ఞ పాటవ సర్వస్వం అంతా అనంతకాల గమనంలో మీ జీవితాల వల్లే, మీ జన్మ పరంపరల వల్లే ఏర్పడి ఉంది. ప్రతి జన్మలోనూ మీరు ప్రోగు చేసుకున్న వివేకము, విజ్ఞానము మనోహరంగా మేళవించి ఇప్పటి మీ ప్రత్యేకమైన వ్యక్తిత్వంగా, ఇప్పటి మీరుగా సంభవించి ఉంది. ఎంతో అమూల్యము, ఎంతో సౌందర్యవంతము అయిన మీ సృష్టి జరిగింది అనంతకాల విస్తృతంలో క్షణ మాత్రం జీవనం తరువాత మృత్యువు వాత పడడం కోసం మాత్రం కానే కాదు. తల్లిదండ్రులే మీ సృష్టికర్తలనుకుంటున్నారా మీరు? వాళ్ళు జన్యుపరంగా మాత్రమే మీ జన్మకర్తలు కానీ మిమ్మల్ని సృష్టించింది మాత్రం వాళ్ళు కారు. బాగా అర్థం చేసుకోగలిగితే వాళ్ళు మీ ప్రియ సోదరులే. మీరు కూడా వాళ్ళకున్నంత వయసే ఉంది. అన్ని రూపాలు ఒకే క్షణంలో సృష్టించబడ్డాయి కనుక మహోన్నతము, మహావైభవోపేతము అయిన ఆలోచన స్వీయ ధ్యాసలో స్థితమైన భగవత్సంకల్పమే మహోజ్వల కాంతి తేజస్సుగా పరివర్తితమైన క్షణంలోనే యావత్ సృష్టి సంభవించింది. మీ ఉనికి కూడా సరిగ్గా ఆ క్షణంలోనే. ఆ క్షణంలో మీ జననం కూడా జరిగింది. మీ పితరులు ఆ దైవమే. మాతాపితత్వం ఆ దైవమే, ఆ దైవానిదే. దైవమే జాగృత మీ దేహాన్నే నేను అన్ని అనుకుంటున్నారు. మీరు కానే కాదు. మీ నిజ అజ్ఞాత తత్వాన్ని కప్పి ఉంచుతున్న ఓ తొడుగు మాత్రమే మీ శరీరం. మీ అనుభూతులు, సహజ స్వభావం, లక్షణాలే మీ వ్యక్తిత్వంగా, మీరు ఆత్మగా, మీ ఉనికిగా మీరుగా ఉండి దేహం, శరీరం, స్వరూపం అనే పై తొడుగుతో కప్పబడి ఉంటుంది. Wow wow wow. అలా నాకు అసలు ఏమంటారు, ఈ క్షణంలో ఇలా ఇలా చదువుతూ ఆ జ్ఞానాన్ని నా లోలోతుల్లోకి, లోలోతుల్లో ఉన్న అదంతటికి, ఆ చైతన్యానికి, నా స్వయానికి, పరమ గురువులకి, పరమ గురుమండలికి అందరికీ నా యొక్క అనంతకోటి అనంతకోటి ఆత్మ ప్రణామాలు. ఇలా అనుభూతి చెందుతూ లోలోతుల్లోకి వెళుతూ వెళుతూ ఉంది నా యొక్క చైతన్యము. ఎంతో బాగుంది, ఎంతో ఆనందంగా ఉంది, బాగుంది, అద్భుతంగా ఉందనే మాట కన్నా వేరే ఏమన్నా ఉంటే ఎంతైనా ఎంతైనా చెప్పచ్చు మాస్టర్స్. దానికి ఇంకా ఏమని దానికి పదం ఏమన్నా ఉందో లేదో కూడా తెలియదు, కానీ అలాంటి పదాలు ఏమన్నా ఉంటే అవే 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 ఉన్నది ఈ క్షణంలో. Thank you masters, thank you, thank you so much. మరింత జ్ఞానాన్ని మరొక వెబ్సైట్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ అందరికీ నా యొక్క అనంతకోటి అనంతకోటి ఆత్మ ప్రణామాలు masters. Thank you, thank you.